అండి, అందరికీ నమస్కారం. తనికెళ్ళ భరణి గారి గురించి మాట్లాడుకుందాం. భరణి గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై పద్నాలుగు, పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం జగన్నాథపురంలో జన్మించారు. తండ్రి పేరు రామలింగేశ్వరరావు, తల్లి పేరు లక్ష్మీ నరసమ్మ. తనికెళ్ళ భ భరణి భార్య పేరు భవాని. వీరికి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. తనికెళ్ళ భరణి పూర్వీకులు తెలుగు సాహిత్యానికి చెందినవారు మరియు సాహిత్యవేత్తలు. ముత్తాత తిరుపతి వెంకటరా కవుల్లో ఒకరైన దివాకర్ల తిరుపతి శాస్త్రి, దివాకర్ల వెంకటావధాని, విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి. వీరు తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తమిళ భాషలో మాట్లాడతారు. తనికెళ్ళ భరణి గారు శివభక్తుడు. వీరిది బ్రాహ్మణ కుటుంబం. తనికెళ్ళ భరణి గారు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు హైదరాబాద్లో రైల్వే కాలేజీలో నాటకం వేశారు. అద్దె కొంప అనే నాటకం రాసి ప్రదర్శించారు. మొదటి బహుమతి అందుకున్నారు. తర్వాత అగ్గిపుల్ల ఆత్మహత్య, ఇలా ఎన్నో నాటకాలు రాసి ఆయన కూడా నటించారు. అలాగే బీకాం చదివే రోజుల్లో రాళ్లపల్లి గారు పరిచయం అయ్యారు. రాళ్లపల్లి గారు రాసిన ముగింపు లేని కథ నాటకంలో తనికెళ్ళ భరణి గారు డెబ్బై ఏళ్ల వృద్ధుడు వేషం వేశారు. ఆ నాటకంలో మంచి పేరు వచ్చింది తనికెళ్ళ భరణికి. తనికెళ్ళ భరణి ఫస్ట్ రాసిన సినిమాకి మాటలు రాశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కంచుకవచం అనే సినిమాకి డైలాగులు రాశారు. తర్వాత శ్రీ కనకమహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్కి రాశారు, నటించారు కూడా. అలాగా వంశీ తీసిన లేడీస్ టైలర్ చిత్రానికి కూడా రచయితగా మంచి గుర్తింపు వచ్చింది. ఆ సినిమాలో కూడా నటించారు. శివ, ఆ శివలా కూడా మాటలు రాశారు, నటించారు. నానాజీ పాత్రలో నటించారు భరణి గారు. ఇలా నా రంగస్థలం నుంచి సినిమాల్లోకి వచ్చారు తనికెళ్ళ భరణి గారు. ఆయనకి మంచి పేరు వచ్చింది రచయితగా, నటుడిగా. యమలీల సినిమాలో చెల్లికి గ మళ్ళీ పెళ్ళి అని కవిత ప్రచారం చేయమంటారు చూడండి, అదొక డైలాగు. అతడు సినిమాలో ఆడు మగాడ్రా బుజ్జి అన్న డైలాగు చాలా పాపులర్ అయింది. తర్వాత చార్మినారు, రవీంద్ర భారతి, రామానాయుడు స్టూడియో ఇలా బేరం పెట్టి తక్కువ డబ్బులకి అమ్మేస్తానని అదొక కామెడీ బాగుండేదండి భరణి గారిది. ఆయనకి వచ్చిన అవార్డులు చెప్పుకుందాము.
రెండు వేల పన్నెండులో మిథునం ఈ సినిమాకి ద మిథునం సినిమాకి దర్శకత్వం వహించారు భరణి గారు. ఈ సినిమాలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, లక్ష్మి నటించారు. ఈ చిత్రానికి ఉత్తమ దర్శకుడిగా స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకున్నారు భరణి గారు. ఉత్తమ విలను నంది అవార్డు సముద్రం సినిమాకి, ఉత్తమ క్యారెక్టర్ యాక్టరు నువ్వు నేను, ఉత్తమ సంభాషణ రచయితగా నంది అవార్డు అందుకున్నారు మిథునం సినిమాకి. తెలుగు చిత్రాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసినందుకు సంగం అకాడమీ అవార్డు వచ్చింది. పదో Mumbai international film festival award, అలాగే కళాభారతి ఆడిటోరియంలో జరిగిన అవార్డ్స్ కార్యక్రమంలో తెలుగు నటుడు తనికెళ్ళ భరణికి లోక్ లోక్నాయక్ ఫౌండేషన్ వార్షిక సాహిత్యం పురస్కారాన్ని అందుకున్నారు. ఆయనకి గుర్తింపు వచ్చిన సినిమాలు సొగసు చూడతరమా, ఎగిరే పావురమా, పరదేశి, మావి చిగురు, మొండిమొగుడు పెంకిపెళ్ళం. అలాగే తెలంగాణ యాసలో కూడా డైలాగులు రాసేవారు తనికెళ్ళ భరణి. తెలంగాణ యాసలో కూడా మాట్లాడేవారు. ఇటు విలన్గా హాస్య పాత్రలో బాగా నటించేవారు తనికెళ్ళ భరణి గారు. ఆయన నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. జగదేక వీరుడు అతిలోక సుందరి, రేసుగుర్రం, జులాయి, సముద్రం, బాహుబలి, కంచు కవచం, లేడీస్ టైలరు, శివ, మిథునం, అతడు, Shri Kanaka Mahalakshmi recording dance troupe, Varasudu Vachadu, Manmadhudu, Bombay Priyudu, Pelli Sandadi, Malleswari, Samba ఇలా అనేక చిత్రాల్లో నటించారండి భరణి గారు. ఏమన్నా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.